మన తెలంగాణ బిడ్డ, మన తెలంగాణ ఆత్మగౌరవం, లిక్కర్ వ్యాపారాన్ని దేశానికి పరిచయం చేసి విస్తరించి తెలంగాణ బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చూసిన కవితక్క ప్రస్తుతం తీహార్ జైల్లో సేద తీరుతూ ఉన్నారు. అయితే ఇక పిల్లల పరీక్షలు అన్నా కూడా జడ్జి గారు ఎవరు సానుభూతి చూపలేదు. ఇక మరో డ్రామాకి తెరలేపారు. తెలంగాణలోను దేశవ్యాప్తంగాను సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్లో నేను కీలక నేతను కాబట్టి స్టార్ క్యాంపెయినర్గా కూడా ఉన్నాను. ఈ ఎన్నికల్లో మా పార్టీకి ప్రచారం చేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. ఓటు దాని విలువ వెలకట్టలేము. ఇక ప్రభుత్వాన్ని ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో ప్రచారం చేసుకునే హక్కు కల్పించండి అంటూ న్యాయవాదులు సుప్రీంకోర్టులో వాదించడానికి అన్ని సిద్ధం చేసుకుంటున్నారట. ఇక తెలంగాణలో ముక్కోడు కూడా చెప్పాడు, రేవంత్ రెడ్డి బీజేపీలో పోతాడు, కాంగ్రెస్లో నుంచి ఇరవై రెండు మంది నా కళ్ళు వస్తున్నారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు అసలు కేసీఆర్ని చూస్తారన్నారు. ఇక జనం అంతా నవ్వుకుంటున్నారు. ఈడు అసలు కేసీఆర్ అంటే ఉద్యమానికి ముందు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాగైతే తాగి ఫామ్ హౌస్లో మునుకొని మూడు నెలలకు ఒక్కసారి ర్యాంప్ వాక్ చేసి వెళ్ళిపోతాడు, మరలా అలాగే వీడు చేస్తాడేమో. ఫామ్ హౌస్ కట్టుకున్నాడు నగరానికి దగ్గరలో, ఇక లటక్కన పోతాడు, ఇంకా ఆడ పనుకుంటాడు. ఇంకా ఆడదాకా పోవాలంటే ఎవరితో కాదు, పోయిన లోపల రానీరు. వాడు ఒక్కసారి లోపల దూరాడంటే తొంభై రోజుల దాకా బయటికి రాడు. మరి అదేందో, మరి పుస్తకాలు చదువుతాడా బాటిల్స్ చదువుతాడా అర్థం కాదు. అది తెలంగాణ ప్రజలకే విఘ్నులకి తెలియాలి. ఇక రాబోయే రోజుల్లో కేజ్రీవాల్ కూడా కొత్త నాటకానికి తెరలేపినాడు. అసలే మధుమేహం షుగర్తో బాధపడుతున్న ఆ పొట్టోడు ఎట్టికేలకు అసలు బెయిల్ రాబోయేసరికి ఇక ఆ సత్యహరిశ్చంద్రుని కూడా బయట తీసుకొచ్చేందుకు లాయర్లు మీరెలా టయానికి మందులేసుకుంటే కాదు, బాగా మామిడి పండ్లు తినండి, స్వీట్లు పెట్లు పెట్లు తినండి, అప్పుడు షుగర్ లెవెల్స్ బాగా నాలుగు వందల యాభైకి వెళ్ళిన తర్వాత టెస్టులు చేసి ఆ టెస్ట్ రిపోర్ట్ తీసుకొని గబాలన ఆ రిపోర్టు జడ్జి గారి ముందు పెడితే ఇటు పోయేటట్టున్నారు సార్ జైల్లో ఉంచితే, ముఖ్యమంత్రి స్థాయి కదా, కొంచెం మీరు కరుణిస్తే బెయిలిస్తే. ఆ పార్టీలో స్టార్ క్యాంపెయినర్గా కూడా ఉన్నాడు, అందువల్ల కొద్దిగా ఎన్నికలు అయిపోయే వరకు కొంచెం రిలీఫ్ ఉండి అని అడుగుదామని చూస్తూ ఉన్నారు. అందువల్ల రోజు మామిడి పండ్లు తట్టలు తట్టలు తింటున్నా అంట. నిన్న ఎవడో అడిగితే నేను తిన్నది మూడే అంటున్నా అంట. చిన్నపిల్లలు చాక్లెట్లు తిని మమ్మీ నేను రెండే తిన్నా, ఈయన నేను నాలుగు తిన్నాను అంటున్నాడు అన్నట్టుగా ఉంది ఎవరు.
మరి జనం అందరూ బకరాలు అనుకుంటారో ఏమో వీళ్ళ కథ అంతా చూస్తే. kavitha స్టార్ క్యాంపెయినర్ అట, kavitha లేకపోతే ఇక బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదట, kavitha వస్తే ఇక పదిహేడు పదిహేడు సీట్లు కొట్టేసిద్దట. kavitha వచ్చినా కేసీఆర్ వాళ్ళ తాత వచ్చినా తెలంగాణలో బీఆర్ఎస్ని కిలోమీటర్ లోపల కేసీఆర్ భాషలోనే పాతి పెట్టారు. ఇంకా తోకున్నాడు, బయటికి రావడం కష్టం. రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కన్నారావు, భీమారావు, ఇక కవితక్క వీళ్ళంతా కేసులు, బెయిల్లు, జడ్జిలు, తర్వాత రిమాండ్ రిపోర్ట్లు, జ్యుడిషియల్ కస్టడీలు, అంతా లీగల్ లాంగ్వేజ్, ఇంక వేరే ఉండవు. ఢిల్లీలో Rouse Avenue court, C B I court, E D court, హైదరాబాద్లో హైకోర్టు, ఢిల్లీలో సుప్రీంకోర్టు. బీఆర్ఎస్ ఆఫీసు పోవడానికి కూడా ఇక మీకు టైం దొరకదు. ముక్కడైతే ఇప్పటికే కాడి పడేశాడంట, కొంతమంది దగ్గర వాపోతా ఉన్నాడంట. కూతురు, కొడుకు, అల్లుడు అందరూ కలిసి నా పరువు గంగలో కలిపినారు అంటున్నాడు అంటాడు. అంటే వీడు పెద్ద సత్యహరిశ్చంద్రుడు, నాకు తెలియకుండా వీళ్ళంతా అరాచకాలు చేశారని చెప్తున్నాడు. అధికారంలోకి రాగానే ఆ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని వండబెట్టి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు, అప్పటికే ఖర్చు చేసిన ప్రాజెక్ట్ని సమాధి చేసి పడేసినావు. నీళ్లు లేని దగ్గర ప్రాజెక్టు కడతారా అని చెప్తున్నాడు. నీళ్లు లేని దగ్గర ప్రాజెక్ట్ ఎవరన్నా కడతారా? ఆ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో కనీసం ఒక అరవై అరవై టీఎంసీలన్నా వాడుకొని ఒక ఆరు లక్షల నుంచి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే పన్నెండు లక్షల ఎకరాలకి నీరు ఇవ్వాలని ఆ మహామేత మహాయజ్ఞంలో భాగంగా శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పెద్ద పెద్ద కాలువల్లో ఇచ్చాడు. ఒక ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అప్పుడు మెగా వాళ్ళు పెద్దగా పాపులర్ కాదు కాబట్టి ఒక లిఫ్ట్ కూడా ఇంకా కట్ల వాళ్ళతో టైఅప్ కాలేదు కాబట్టి. ఇక ముక్కోరు ముఖ్యమంత్రి కాగానే ఇక కాళేశ్వరం ఏటీఎం బిగించాడు. ఆ బిగించడం బిగించడం ఇక గుంజుతానే ఉన్నాడు. ఇంక వీడు చెప్తాడు, ఇక నా పరువు తీసేశారు కొడుకు, కోడడు, అల్లుడు అందరూ కలిసి వాళ్ళు ఏదేదో చేసి చివరికి నన్ను ఇరికిచ్చి నా పార్టీని నాశనం చేశారని ఏడుస్తా ఉన్నాడు. నువ్వు పెద్ద సత్యహరిశ్చంద్రుడు, వాడు అంశలో నుంచి పుట్టావు, మామూలు మనిషి కాదు నువ్వు, భూమి మీద ఆకాశం నుంచి రాలిపడ్డ తారవే. జనం అంతా చెప్పుకుంటున్నారు బంగారు తెలంగాణ చేశాడు వీడి పదేళ్లలో. తెలంగాణలో నీ చేతిలో పెట్టినప్పుడు తెలంగాణ అప్పు ఎంత, రాష్ట్ర విభజన జరిగినప్పుడు డెబ్బై ఐదు వేల కోట్లు మాత్రమే ఉన్న తెలంగాణ అప్పు పదేళ్లలో నువ్వు కొంపక ఇంటికి పోయే సమయానికి, నీ పదవి ఊడిపోయి నీ నాగలు ఊడిపోయే సమయానికి పదమూడు లక్షల కోట్ల అప్పు ఎలా అయింది? కనీసం రైతుకేమన్నా మద్దతు ధర ఇచ్చావా? కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యమా అని ఈ ట్రాన్స్కో జన్కోలు మొత్తాన్ని ఎనభై ఐదు వేల కోట్ల అప్పుల్లో తోసి ఎవడు వచ్చినా బాగు చేయడానికి వీల్లేదు, సర్వనాశనం చేసిపోయినావు.
చివరిలో నీకే అర్థమైంది ఇక గెలిచే పరిస్థితి లేదని. ఆ కార్యాలయాల్లో గొర్రెలు, బర్రెలు, మేకలు పంపిణీ చేసిన అన్ని ఫైళ్ళన్నీ తగలబెట్టినావు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఫైళ్ళన్నీ తగలబెట్టినావు. మేడిగడ్డ కుంగిపోతే ఇదేదో కుట్రలాగా ఉంది, కాంగ్రెస్ వాళ్ళు బాంబు పెట్టారు అన్నావు. నోటికి ఏది వస్తే అది వాగడం తెలంగాణ ప్రజలు కొత్తలో నమ్మారు. పిట్టల దొర వేషం వేయకపోయినా కూడా పిట్టల దొరలాగా ఉన్నా కూడా జనం నమ్మారు. ఎందుకంటే నువ్వు రెండు లక్షల పుస్తకాలు చదివావని చెబుతావు కదా, నువ్వు చదివింది రెండు లక్షల పుస్తకాలు కాదు, రెండు లక్షల పుస్తకాలు అనే టైటిల్ ఉన్న పుస్తకాన్ని ఒకటి చదివాను. మరి నువ్వు కూడా కొన్ని పుస్తకాలు రాయవచ్చు. రాబోయే రోజుల్లో కవిత, కేజ్రీవాల్ స్టార్ క్యాంపెయినర్లట. ఇక కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళంతా మరికొంతమంది స్టార్ క్యాంపెయినర్లు. వీళ్ళతో పాటు కే కేసీఆర్ అన్న కొడుకు ఇంకొకడు ఉన్నాడు, ఘనకార్యం కన్నారావు. వాడు మగాళ్ళని రేపు చేస్తున్నా అంట. వాడిని ఏమన్నా నీకేడొచ్చిందిరా జబ్బు? కేసీఆర్ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు చెలరేగిపోయి ఏది కనపడితే ఇది బాగుందా దాన్ని కబ్జా చేయటం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒకరిని కిడ్నాప్ చేసి వాడి దగ్గర అరవై లక్షల రూపాయలు కాజేసి తొంభై తులాల బంగారం కాజేసి వాడిని కట్టేసి లైంగికంగా హింసించారంట. మరి ఈయన ఒకసారి టెస్ట్ చేయాలా? మరి హైదరాబాద్లో ఆ ల్యాబ్లు ఉన్నాయా లేవో చూసి ఇప్పటికే జైల్లో ఉన్నాడు. కేసీఆర్, కేటీఆర్ కుటుంబ సభ్యులు సాగించిన అరాచక పాలనపై తెలంగాణ ప్రజలు కళ్ళు తెరిచారు. ఒకసారి మోసపోయారు, రెండోసారి మాయలా పడిపోయారు, ఇక మూడోసారి మాత్రం కళ్ళు తెరిచారు ప్రజలు. తెలంగాణ ప్రజలు విఘ్నులు, తెలివైన వారు. ఇక ముక్కోటి కుటుంబాన్ని అయితే పాతి పెట్టారు. వాడు బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటున్నాడు, కానీ బంగారు తెలంగాణ కాదు, కేసీఆర్ ఫ్యామిలీ బంగారు మయం అయిపోయింది. దాదాపు నాలుగు లక్షల కోట్లు కాజేశారని తెలుస్తా ఉంది. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అడిగితే ముక్కోటి నాకు సంబంధమే లేదు, అది ఎట్లా ఉంటుందో అది లేదు అంటున్నాడు. ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నాడు అని చెబుతాడు. ఫోన్ ట్యాపింగ్ గురించి అడిగితే నాకు తెలియదు అంటాడు. ఇప్పటికే ఏడుగురు ఐపీఎస్ అధికారులు, ఇద్దరు జైల్లో ఉన్నారు. ఆ ఎస్ఐబి చీఫ్గా వ్యవహరించిన ప్రభాకర్ పరారైపోయినాడు నీ దెబ్బకి. వాడి జీవితం క్యాన్సర్లో పడిపోయిందంట. డ్రామా వేస్తున్నాడు అమెరికా పోయి. ఒక ఆరు నెలల తర్వాత అయితే ఎలాగూ రావాలి, ఎందుకంటే ఆరు నెలల కంటే ఎక్కువ వీసా ఉండదు. ఆ తర్వాత ఏదో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనో దిగి మళ్ళా పోవాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ దిగగానే ఆ మిషన్ అరిసిద్దు అని పట్టుకొని లోపల నూగుతారు. ఈ కేసు అంత ఈజీగా వదిలిపెట్టేది కాదని సీఎం రేవంత్ రెడ్డి కూడా హెచ్చరించారు నిన్న. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవ్వడని వదలము, ఎన్నికలకు ముందు అధికారులు, ఎన్నికలైన తర్వాత అసలు దీని వెనక ఉన్న రాజకీయ నాయకులు మొత్తాన్ని కలుగులో ఉన్నా కూడా లాగి పడేస్తామని చెప్పాడు. కంగారు పడకు, ఎన్నికల తర్వాత అసలు కేసీఆర్ని చూస్తారు. చల్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ సిద్ధంగా ఉంది. ఇక కవితక్క లీలల గురించి ఇరవై మూడో తేదీ సుప్రీంకోర్టులో మరిన్ని లీలలు వెలుగులోకి రాబోతా ఉన్నాయి. ఆ రోజు విచారణ జరుగుతూ ఉంది. కవితక్కకి పూర్తి స్థాయిలో బెయిల్ కావాలట, స్టార్ క్యాంపెయినర్ కాబట్టి. మరి జడ్జి గారు కరుణిస్తారో లేదా అనేది మనం దాని మీద చర్చించుకోకూడదు. జడ్జి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో దాని తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలతో మరో వీడియో చేస్తున్నా. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.